హలో అందరికీ, welcome to my channel AkhilaAnil. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు spicy chicken curry with bagara రైస్తో మీ ముందుకు వచ్చాం. మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా లేక చుట్టాలు వచ్చినా లేదా సండే నాన్ వెజ్ కర్రీ చేసుకున్నా మనం తప్పకుండా బగారా చేసుకుంటాం కదా. ఇక మన తెలంగాణ వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, ముక్క లేకుండా ముద్ద దిగదు కదా. నాకైతే చికెన్ ఫేవరెట్ కర్రీ అండి. నాకు ఎప్పుడు ఫీవర్ వచ్చినా లేదా కోల్డ్ అయినా ఇట్లా చికెన్ తింటూ థమ్స్అప్ తాగితే నా ఫీవర్ తగ్గిపోద్ది. అదేందో నాకు అర్థం కాదు మరి. మీకు కూడా ఇలా ఎవరికైనా అయితే కామెంట్ చేయండి. వీక్ మొత్తం చికెన్ పెట్టినా తింటాం, అలా తింటే ఉంటుందబ్బా ఫీలే వేరండి, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇప్పుడు మనం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నా. మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైసే తీసుకుంటున్నా. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇవి కడుక్కోవాలి, మంచిగా కడుక్కొని నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. మీరు ఇష్టమైతే గీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ ఆయిల్తో చేస్తున్నా. మీరు కావాలంటే గీ కూడా యూజ్ చేసుకోవచ్చు, గీ ఆర్ డాల్డా వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇందులో స్పైసెస్ వేసుకుందాం. ఒకటి పెద్ద దాల్చిన చెక్క, స్టార్, జాపత్రి, బండ పువ్వు, కొద్దిగా సాజీరా, నాలుగు లవంగాలు, ఒకటి మరాఠీ మొగ్గ, ఒక నాలుగు బగారాకులు. ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. అదేంటోనండి, నేను ఎప్పుడు ఆయిల్లో స్పైసెస్ వేసినా ఈ లవంగాలు ఎగిరొచ్చి నా మీదనే పడతాయి, ఎందుకో ఏమో మరి. ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ మంచిగా వేపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి వేసుకుందాం. వీటిని కూడా మంచిగా వేపుకోవాలి, దూరగా దూరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంచాలి. ఒక వన్ మినిట్ అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సాల్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయాక మనం ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, దానికి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని మంచిగా ఎసరొచ్చేదాకా ఉంచుకోవాలి మూత పెట్టుకొని. ఎసరు వచ్చాక మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టాలి. ఇలా ఎవరింట్లోనైనా బగారా రైస్ చేస్తుంటే పక్కింట్లో కూడా చాలా బాగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా. కలుపుకొని మూత పెట్టుకోవాలి. రైస్ అయిపోయిందండి, పక్కన దించుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. నేను ఫస్ట్ చికెన్ని సాల్ట్ పసుపు వేసుకొని కడుక్కొని పెట్టుకున్నా, కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది మనం అలా కడుక్కొని పెట్టుకుంటే. ఒక బౌల్లో చికెన్ వేసుకొని ఒక spoon salt, five tablespoon కారం, ఒక స్పూన్ అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటే ముక్కలకి చాలా బాగా కారం అల్లం పడుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం ఇలాచీ పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులో హోల్ స్పైసెస్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం కర్డ్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లిపాయలు దంచుకొని మంచిగా దంచుకొని వేసుకోవాలి. నీసు వాసన రాకుండా ఉంటుంది కర్రీ. నెక్స్ట్ ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ పోసుకొని మంచిగా ముక్కలకు పట్టేంతసేపు మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవడం అంతే, సింపుల్. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇలా ముక్క ఉడుకుతుంటే వచ్చే స్మెల్ ఉంటుందండి, అబ్బా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచిగా కింద అడగంటకుండా ముక్కలన్నీ మంచిగా రొటేట్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి, లేదంటే అడుగు అంటిపోద్ది. మనం చికెన్ ఎప్పుడైనా ఎయిటీ పర్సెంట్ దాకా మనం ఆయిల్లోనే కుక్ చేయాలి మంచిగా. ఇట్లా మంచిగా ముక్క ఉడికాక వన్ గ్లాస్ హాట్ వాటర్ పోసుకోవాలి. మనం ఎప్పుడైనా చికెన్ కర్రీలో వేడి నీళ్ళే పోసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. మనం హాట్ వాటర్ పోసుకుంటే చికెన్ కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది, అలాగే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది పీస్ కూడా. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే చికెన్ మాడిపోతూ ఉంటుంది. ఇట్లా మనకి చికెన్ గ్రేవీ సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడి వేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే అబ్బా. ఇలా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వేడి వేడిగా సర్వ్ చేయండి, మీకు ఫిదా అయిపోతారు వాళ్ళు. ఇలా ప్లేట్లో బగారా రైస్ వేసుకొని మంచిగా చికెన్ పీస్లు వేసుకొని కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటుందండి. ఇట్లా చికెన్ బగారా ఉన్నప్పుడు థమ్స్అప్ లేకుంటే ఎట్లా? ఖచ్చితంగా థమ్స్అప్ స్ప్రైట్ ఉండాల్సిందే. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.